జూన్ ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం రోజున dhanasu రాశి వారి యొక్క జీవితంలోని అతిపెద్ద శుభవార్తను వినబోతూ ఉన్నారు. dhanasu రాశి వారు ఖచ్చితంగా కూడా కోట్లకి అధిపతి కాబోతూ ఉన్నారు. dhanasu రాశి వారు ఎక్కడ ఉన్న వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. dhanasu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanasu రాశి వారికి పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. dhanasu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుత గోచారం అనేది ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ రాశిలో ఈ రాశికి అధిపతి గురువు మరియు బృహస్పతి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గురువు యొక్క అనుగ్రహంతో పాటు బృహస్పతి యొక్క అనుకూలత కూడా ఉంది. దానివల్ల వీరికి కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి యోగాల వల్ల dhanasu రాశి వారికి లైఫ్ అనేది చాలా బాగుంటుంది. చాలా మంచి శుభవార్తలు వింటారు. అయితే dhanasu రాశి వారు ఇలా అనుకోవచ్చు, మాకు అసలు అస్సలు shubavartha అనేది లేదు, మా లైఫ్లో చాలా కష్టాలు, ఒడిదుడుకులు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అంతే తప్ప మాకు సంతోషం అనేది లేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే సంతోషం అనేది ఖచ్చితంగా ఓన్లీ డబ్బులోనే ఉంటుందా అంటే ఉండకపోవచ్చు. ఎందుకంటే కొన్నిసార్లు కొంతమందికి అత్యంత ఎక్కువగా కావలసినంత ధనం అనేది ఉంటుంది, కానీ వారికి మనశ్శాంతి అనేది అస్సలు ఉండనే ఉండదు. ఎప్పుడూ చూసినా ఏదో ఒక సమస్య, అలానే పిల్లల విషయంలో కూడా సమస్యలు, అలానే వారి యొక్క దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యంగా లేకపోవటం, కష్టాలు రావటం, సమస్యలు రావటం, ఇలా ఏదో ఒక సమస్య అనేది ఎప్పుడూ వెంటాడుతూనే ఉంటుంది.
అయితే అలాంటిది ఈ సమయంలో మాత్రం ఈ రాశి వారికి కొంతమందికి మాత్రం అటు ఆర్థికంగానూ బాగుంటుంది, ఇటు పిల్లల వల్ల బాగుంటుంది, అటు భాగస్వామితో బాగుంటుంది. ఇలా కుటుంబంలో పూర్తి సంతోషం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా సమస్యలు కూడా తొలగిపోతాయి, కష్టాలు కూడా తొలగిపోతాయి. జాతకరీత్యా ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయి వీరు ధనవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. దరిద్రమైనటువంటి జీవితం కూడా తొలగిపోయి ఆర్థికంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోయి చాలా సంతోషంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఒక పెద్ద shubavartha వస్తుంది. అలానే వీరు కోటీశ్వరులు అయ్యే యోగం కూడా ఈ సమయంలో ఉంది. dhanasu రాశిలో జన్మించిన వ్యక్తులు బరువు బాధ్యతలను కూడా చాలా సక్రమంగా మోస్తూ ఉంటారు. కుటుంబ బరువు బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా చాలా సక్రమంగా మోస్తూ ఉంటారు. అంతేకాదు వీరికి కుటుంబ జీవితం కూడా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొని ఉంటే అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి ఈ యొక్క dhanasu రాశి వారికి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి రావాల్సిన ధనం చేతికి అంది కోటీశ్వరులుగా మారుతారు. అంటే వీరికి పూర్వీకుల నుండి ఎవరికైనా ధనం వచ్చేది ఉన్నా, ఆస్తి తగాదాలు ఉన్నా, ఆస్తి పరంగా సమస్యలు ఉన్నా సరే అది ఈ సమయంలో తొలగిపోయి వీరికి డబ్బు అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. డబ్బు పరంగా వీరికి ఖచ్చితంగా కూడా సమస్యలు తొలగిపోయే అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. జాతకరీత్యా చూసుకున్నట్లు అయితే వీరికి ఈ సమయంలో కోటీశ్వర యోగం ఉంది. అందువల్ల రావాల్సిన ధనం వస్తుంది. మొండి బాకీలు ఏవైనా ఉంటే, అంటే మీరు అడిగి అడిగి విసుక్కుని ఇక అడగవద్దు అని ఏదైతే అనుకొని దానిని వదిలేసి ఉన్నారో ఇక స్వయంగా వారే డబ్బుని తీసుకొని వచ్చి మీ చేతికి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ dhanasu రాశి వారికి ఈ సమయంలో మంచి ఫలితం అయితే ఉంటుంది. కొంతమందికి అయితే డబ్బు రావటమే కాకుండా అవకాశాలు, అంటే మనకు ఒకేసారి రావాల్సిన ధనం రావటం వేరు, డబ్బుని ప్రతిసారి సంపాదించుకునే అవకాశం రావటం వేరు. అయితే ఈ సమయంలో వీరికి డబ్బు సంపాదించుకునే అవకాశం వస్తుంది. అంటే ఎంతో చదువుకొని ఎంతో మంచి ఉత్తీర్ణత ఉండి ఉద్యోగం లేనటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఉద్యోగం అనేది రావటం జరుగుతుంది. ఇలా ఉద్యోగం రావటం వల్ల వీరు ఎప్పుడూ కూడా డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. అలానే వీరి యొక్క సంతోషానికి ఆనందానికి అవధులు ఉండవు అని చెప్పుకోవచ్చు. dhanasu రాశి అంటేనే చాలా అంటే షార్ప్గా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల ఆలోచనలు కూడా చాలా షార్ప్గా ఉంటాయి. వీరు ఏది అనుకున్నా సరే అది ఖచ్చితంగా కూడా సాధించి తీరుతారు అని కూడా చెప్పుకోవచ్చు.
ఇక ఈ dhanasu రాశి వ్యక్తులు అనే అంటే వ్యక్తులు చాలా మంచివారు, మంచి మంచి షార్ప్ ఆలోచనలు ఉంటాయి. వీరు చాలా తెలివితేటలతో వీరి యొక్క పనులను సక్రమంగా నిర్వర్ నిర్వర్తిస్తారు. అలానే వీరు పనిచేసే సమయంలో, వీరు పనిచేసే కార్యస్థలంలో కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఉంటుంది. అంటే వీరు ఉద్యోగస్తులు అయినా ఇతర ఏ రంగంలో ఉండేవారు అయినా సరే వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును వీరు అంటే క్రియేట్ చేసుకుంటారు. అలానే వీరి యొక్క పై అధికారుల నుండి కూడా మంచి ప్రశంసలను పొందుతారు. వీరి పేరుని ఎప్పుడూ కూడా వారు గుర్తుపెట్టుకునేలాగా వీరి యొక్క పనితీరు, మాట తీరు, ప్రవర్తన అనేది ఉంటుంది. అంతేకాదు వీరు ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే కూడా ఇట్టే ఆదుకుంటూ ఉంటారు dhanasu రాశివారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి నాయకత్వమైన లక్షణాలు అధికంగా ఉంటాయి. అంటే పొలిటీషియన్ ప్రకారం వీరు ఎక్కువగా అంటే ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటారన్నట్టు. రాజకీయ రంగంలో అయినా చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటారు. అలానే ప్రజలకు ఏదైనా మేలు చేయాలి, జనాలకి ఏదైనా మంచి చేయాలి అనేటటువంటి తపన, ఆలోచన, వినూత్న ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. వీరు సాధారణంగా అందరితో ఒక అంటే అందరిలో ఒకరిగా కాకుండా అందరిలో ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా ఉంటారని చెప్పుకోవచ్చు ఈ రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అయితే చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది కొంతమంది విషయంలో. అంటే అయిన వారే కదా అని చెప్పి అన్ని రహస్యాలను చెప్పుకోకూడదు. ఎంత అయిన వారు అయినా, ఎంత బ్లడ్ రిలేషన్ అయినా ఒకటికి పదిసార్లు ఆలోచించవలసి ఉంటుంది. ఏదైనా ఒకటి చెప్పే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించవలసి ఉంటుంది. ఇక అలా మీరు ఎంత ఆలోచిస్తే అంత మంచి ఫలితం అయితే ఉంటుంది. వ్యాపారం అభివృద్ధి కూడా ఈ సమయంలో జరుగుతుంది. వ్యాపారవేత్తలకు అయితే మంచి లాభాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు రియల్ ఎస్టేట్ రంగంలో. అలానే మీరు ఒకవేళ ఇన్వెస్ట్ చేస్తే కనుక గోల్డ్ పైన, భూముల పైన ఇన్వెస్ట్ చేయాలి. ఫ్యూచర్లో అవి చాలా మంచి స్థాయి అంటే కోటీశ్వరులను చేస్తాయి, మిమ్మల్ని ఒక మంచి స్థాయిలో ఉంచుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ dhanasu రాశి వారికి ఈ సమయంలో అయితే ఒక పెద్ద shubavartha అనేది వస్తుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి వివాహపరంగా ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. వివాహాది శుభకార్యంలో ఆటంకాలు వచ్చి వీరికి ఎంత వయసు అయినా సరే వివాహం నిశ్చయం కావటం లేదు, వెల్ వెల్ సెటిల్డ్ అయినా మంచి జాబర్ అయినా సరే వివాహంలో ఆటంకాలు వస్తున్నాయని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారికి ఈ సమయంలో ఖచ్చితంగా పెద్ద shubavartha అయితే వినబోతూ ఉన్నారు. అంటే మీరు ఊహించినట్టు మీరు కోరుకున్న వ్యక్తి మీ యొక్క సొంతమయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రేమ జీవితం బాగుంటుంది. ప్రేమ విషయంలో కూడా సానుకూల ప్రభావాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. కానీ కష్టపడకుండా ఫలితాన్ని మాత్రం పొందలేరు. కష్టానికి తగ్గ ప్రతిఫలమే అవసరం. అంటే మీరు కష్టపడితేనే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీ జాతకంలో ఉండే సమస్యలు కూడా తొలగించుకోవటానికి ఇది అనుకూలమైనటువంటి రోజు. ఇష్టమైనటువంటి దైవారాధన, ఇష్టదైవారాధన చాలా మేలు చేస్తుంది.
మీరు కష్టపడినటువంటి అంటే ఫలితం, మీరు కష్టపడిన కష్టం ఎక్కడికి పోదు. అది ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు మీకు తప్పకుండా కూడా మేలు చేస్తుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇష్టదైవారాధన చేయటం వల్ల మేలు జరుగుతుంది. ఇక మీకు ఖచ్చితంగా కూడా ఇలా ఏదో ఒక శుభవార్త, మీరు ఏదైతే వార్తను వింటే ఆనందంగా ఉంటారో ఆ వార్త అనేది ఈ సమయంలో మీకు వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, dhanasu రాశి వారికి జూన్ ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం రోజున ఎలాంటి శుభవార్త వస్తుంది, ఎలా కోటీశ్వరులు అవుతారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.